తెలిసేది. నువ్వు చేసే వీడియో కూడా కొంతమంది చూడలేక చచ్చిపోతున్నారు, చూడట్లేదా?
బూతులు.
రొట్టెగాని వీడియో కూడా ఫన్నీగా ఉంటాయి. ఒకటి తప్పు మాట్లాడితే కూడా ఫన్నీ చూసి కొంతమంది నవ్వుకుంటున్నారు.
హ్మ్.
తప్పేముంది దాంట్లో? ఏ ఒక మనిషికి ఏదో కళ చూపించాలి కదా.
అంటే ఇంత చిన్న వయసులో అంత బూతులు అవసరమా?
వాడిని యాక్చువల్‌గా సరిగ్గా గైడెన్స్ లేక చెడగొట్టారు. బట్ ఇప్పుడు మళ్ళీ బూతులు కొంచెం ఆపాడు.
హ్మ్.
మరీ అప్పట్లాగా లేవు.
నేను అదే అంటున్నాను. చిన్న పిల్లాడు కదా! బూతులు అవసరమా అంటున్నా నేను.
హ్మ్.
చాలా మంది చిన్నప్పటి నుంచే పెద్ద పెద్ద బూతులు వస్తుంటాయి. చిన్నప్పటి నుంచే నేర్చుకుంటారు, పుట్టినప్పటి నుంచే నేర్చుకుంటారు, మధ్యలో రావు.
సరేలే అయితే ఓకే.
<giggles> ఓకే. ఇప్పుడు మీరు ఏంటి అమ్మాయిలాగా ఉండడమా? లేకపోతే అబ్బాయిలాగా ఉండడమా? ఫ్యూచర్‌లో మారిపోతారా? ఏంటి మరి?
నేను ఎప్పుడు చచ్చేదాకా ఉప్పల్ బాలాగానే ఉండాలనుకుంటే అమ్మాయిలా మారడము, నాకు నచ్చినట్టు ఉంటానని అమ్మాయిలా మారడము, ఇలా చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు.
మీకు నచ్చినట్టుగా. హ్మ్.
అలాంటి పరిస్థితి నాకు రాదు.
బాగా బాధపడి అరే! వద్దురా ఇగ జీవితం సూసైడ్ చేసుకుంటే బావుండు అన్న సిట్యుయేషన్‌లున్నాయా?
ఆ! ఉన్నాయి.
ఏమైంది?
అంటే నాకు లైఫ్‌లో మా డాడీ చచ్చిపోయినప్పుడు డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తేనే అప్పుడు అమౌ అమౌంట్ లేక ఇబ్బంది పడితే నాకు అనిపించింది, ఇంక ఎందుకురా మా డాడీ నేనే చంపుకున్నా అని చెప్పి ఫీలింగ్‌తో చచ్చిపోవాలనిపించింది ఒకసారి. ఇంకోసారి ఏమో మా ఫ్యామిలీ వాళ్ళందరూ నన్ను ఇంట్లోకి వెళ్ళగొట్టిర్రు, అప్పుడు చచ్చిపోవాలనిపించింది.
ఎందుకు?
నేను టిక్‌టాక్ చేసే మధ్యలో స్టార్టింగ్‌లో మా ఇంట్లో ఎవ్వరు నాతో మాట్లాడలే టూ ఇయర్స్. మా సొంత చెల్లి, మా అన్నయ్య, మా అక్క, మా అమ్మ నన్ను ఇంట్లోకెళ్ళి పంపించేసారు. మా ఇంటికి రావద్దు, మా ఊళ్ళోకి రావద్దు, మా ఇంట్లో కాలు పెట్టొద్దు, నువ్వు అక్కడే చచ్చిపో హైదరాబాద్‌నే అక్కడే ఉండని చెప్పారు. గలీజ్గా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, నువ్వు ఎందుకు బతుకుతున్నావు, చచ్చి కూడా వేస్ట్, మా మా పరువు తీస్తున్నావు, మా ఇజ్జత్ తీస్తున్నావు అని చెప్పి మా ఫ్యామిలీ వాళ్ళందరూ చచ్చిపోమన్నారు. అప్పుడు ఏడుపు వచ్చి చచ్చిపోవాలనిపించి ఆలోచించిన తర్వాత ఇంకా ఎందుకో నాకు ఇంక మళ్ళీ సావబుద్ధి కాలేదు. అదొకటి. నేను ఇంకోటి బాగా పడ్డది ఇంకొకటి అంటే యాదగిరిగుట్టలో ఈవెంట్ చేస్తా అని చెప్పి క్యాన్సిల్ అయింది. అప్పుడు చాలా జనాలు నన్ను గలీజ్ గలీజ్గా ఒక్కొక్కరు ఘోరంగా తిట్టారు. ఆ మాటలు విని చచ్చిపోవాలనిపించింది.
ఎందుకు?
క్యాన్సిల్ చేసినావు, నీకోసం ఒరే ముండ కొడక ఏడ చచ్చినావు, నీకోసం బూట్లు కొన్నా, నీకోసం ఫ్లైట్ బుక్ చేసుకున్నాం, నీకోసం బస్ బుక్ చేసుకున్నాం, నీ ఈవెంట్ కోసం నేను అమెరికా నుంచి వస్తున్నా, దుబాయ్ నుంచి పోలీసులు
ఎందుకు క్యాన్సెల్ చేసిర్రు మరి?
అంటే ఈవెంట్ చేసే ముందు మనం పోలీసులు పర్మిషన్ తీసుకోవాలి కదా!
హ్మ్.
తీసుకోలేదు.
ఓకే. ఓకే.
తీసుకోకుండా ఈవెంట్ డైరెక్ట్ పెట్టిస్తే పోలీసులు వచ్చి క్యాన్సిల్ చేసేసారు.
అయ్యో! దానివల్ల.
వచ్చి పోలీసులు పిలిచి యాదగిరిగుట్టలో క్యాన్సిల్ చేయించారు. అప్పుడు కొంచెం బాధ అనిపించింది.
అదే get together event.
హ్మ్.
Social media influencers.
Okay. రీసెంట్‌గా మళ్ళీ ఎప్పుడైనా బాధపడ్డ సిట్యుయేషన్ ఉందా? ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ తర్వాత చాలా మంది మళ్ళీ మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తున్నారు.
నాకైతే ఇప్పుడు బెట్టింగ్ వల్ల బాధపడలేని హ్యాపీగా ఉంటున్నా. చాలామంది మంచిగా మెసేజ్ పెడుతున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నా, సంతోషంగా ఉన్నాను నేనైతే.
హ్మ్. ఓకే. డబ్బులు సరిపోతున్నాయా బాలు గారు?
అంటే వచ్చిన దాంట్లో ఇంటి ఖర్చు వెళ్తుంది అనుకో చాలు, తినే వరకు.
అప్పులున్నాయా?
అప్పులు ఉన్నాయి ఒక రెండు మూడు లక్షలు.
రెండు మూడు లక్షలు. దేనివల్ల అయింది? అంటే మీ పర్సనల్‌గా ఫ్యామిలీ కోసమా? లేదంటే మీకోసమా చేసుకున్న అప్పులా?
మా డాడీ చచ్చిపోయినప్పుడు కొంచెం మా మమ్మీ కొంచెం హెల్త్ బాగాలేదు, ఆపరేషన్ చేయించాం. మా అన్నయ్య కూడా మొన్న ఒక ఆపరేషన్ అయింది.
కొంచెం ఆర్ట్ ఆయన కొంచెం వంటలు చేయనీకెళ్తాడు. ఆ పొగకు మొత్తం ఆ పొగ వల్ల ముక్కులకు, నోట్లకు ఆహ్, పొయ్యి ఇక్కడ నొప్పేసింది.
పొగ వల్ల. ఆస్తమా.
వారం రోజులు మొత్తం ఇంక ఏం తినకుండా ఆహ్, ఎళ్తూ మొత్తం దగ్గుతూ బాగా రెస్ట్ తీసుకున్నాడు. డాక్టర్ ఏమన్నాడంటే, "ఇంక నువ్వు వంట పనికెళ్ళొద్దు. పొగ నీకు పడదు. ఆహ్, హార్ట్‌కు ప్రాబ్లమే, చచ్చిపోయేవాల్సి టైం వస్తది. నువ్వు తగ్గించుకొని రెస్ట్ తీసుకొని." ఇప్పుడు మా అన్నయ్య రెస్ట్ తీసుకుంటుండు. నేను పని చేయట్లేడు.
ఓకే.
అదే కొంచెం ఇబ్బందిగా ఉంది.
వదిన వాళ్ళందరూ నార్మల్‌గా ఇంట్లోనే ఉంటారు.
మా మా వదిన కూలి పనికెళ్తది. మా ముగ్గురు ఆడపిల్లలున్నట్లు. ఇంక వాళ్ళ ముగ్గురిని ఇగ వాళ్ళతో రోజు తానం చేపించి, స్కూల్ పంపించేసి, వాళ్ళకి ఫుడ్ వండి, ఆహ్, వాళ్ళని చూడాలంటే ఎంత ఇబ్బంది. పొద్దున్నే కూలికెళ్తే రెండు వందలకు నైట్‌కి రావాలి.
అవును.
ఊర్లలో తెలవంది ఏముంది? మార్నింగ్ పోతే పదకొండు గంటలకు నైట్ ఏడైతది వచ్చే వరకు మా వదిన.
పదకొండు.
మళ్ళీ వచ్చినాడు వండొండి, మళ్ళీ గిన్నెలు తోమి, మళ్ళా ఊడ్చి ఎన్ని వాళ్ళకుంటాయి ఇక విలేజ్‌లో మీకు తెలవంది ఏముంది?
అవును. మీకంటూ కోరికలేమున్నాయి లైఫ్‌ల?
<coughs>
ఏం సాధించాలనుకుంటున్నారు?
బిగ్ బాస్‌కెళ్ళాలి.
నా లైఫ్‌లో 'బిగ్ బాస్'కెళ్ళాలే. మా ఊర్లో
అవును. బయట టాకొస్తుందిగా ఇప్పుడెళ్తున్నారు అని. వచ్చిందా కాల్ మరి?
రాలేదు, వస్తదేమో మెల్లగా.
ఏమో సర్ప్రైజ్ అనా ఏమన్నా దాస్తున్నారా?
ఇంకా జూలైలో కదా స్టార్ట్ అయ్యేది.
దాస్తున్నారా ఏమన్నా?
ఏం లేదండి. వస్తే చెప్తాను, తప్పేముంది.
ఇంతకు ముందు ఎప్పుడు ఏ సీజన్‌కి మీకు కాల్ రాలేదా?
వచ్చింది కానీ ఒక సీజన్‌లో నా బదులు పల్లవి ప్రశాంత్ ఎళ్ళాడు.
ఆ! రీసెంట్‌గా ఈ టా ఈ పేరు కోసం వెయిట్ చేస్తున్నా. రీసెంట్‌గా ఒక వీడియో పెట్టిర్రు కదా!
హ్మ్.
ట్రాక్టర్ రైతులంటే వీళ్ళండి, ఇట్లుంటారు, కష్టపడేటోళ్ళంటే ఇట్లుంటారు, పల్లవి ప్రశాంత్ కాదు అని. ఎందుకు ఆయన మీద అంత కోపం?
పల్లవి ప్రశాంత్ అంటే నాకు నచ్చదు. వాడొక దొంగ. ఒక ఎందుకంటే పల్లవి ప్రశాంత్ నేను ఫేమస్ ఉన్నప్పుడు నాతో పాటు వాడు తిరిగాడు.
ఎందుకు?
నాతో పాటు ఉన్నాడు. నాతో పాటు బీర్ తాగి మా ఆఫీస్‌లో లోకేష్ లో హైటెక్ సిటీ లోకేష్ వాళ్ళ ఆఫీస్‌లో పండుకున్నాడు. మాతో పాటు తిరిగినోడు. ఆయన బిగ్ బాస్ వెళ్ళటే వెళ్ళక వెళ్ళకన్నా ముందు ఒకరోజు ఇమ్రాన్ దగ్గరికొచ్చాడు. ఇమ్రాన్ దగ్గరికొచ్చినప్పుడు రీల్ కోసం వచ్చాడు.
హ్మ్.
నేను ఆహ్, పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్‌కెళ్తున్నాడు. సపోర్ట్ చేయండి. పల్లవి ప్రశాంత్‌కి ఓట్లేయండి అని చెప్పి వీడియో తీసుకోవడానికి వచ్చాడు. వచ్చినప్పుడు నేను అప్పుడు ఇమ్రాన్‌తో నేను వీడియో చేస్తున్నాను. షార్ట్ వీడియో తీస్తున్నాం మేము.
హ్మ్.
తీస్తుంటే ప్రశాంత్ వచ్చాడు. హాయ్ బాలు అన్నాడు. హాయ్ అన్నాను క్యాజువల్‌గా. హాయ్ బాగున్నావా అన్నాడు. ఇక నా నా నేను ఫేమస్ ఉన్నప్పుడు నాకు వాడు నీళ్ళు మోసినోడు ప్రశాంత్.
హ్మ్.
ఎట్లుంటది? ఒక మాట.
అవును.
<chuckles>
నేను ఫేమస్ అయినప్పుడు నువ్వు ఆఫర్‌లో ఎవ్వరికి తెలవది. మేము ఫోటోలు మొదలు దిగుతుంటే ఆడ మూలకి నిలబడ్డవాడు. అలాంటి ఒక స్థానం ఉన్నప్పుడు ఓకే. నువ్వు బిగ్ బాస్‌కి వెళ్తావు, వెళ్తే వెళ్ళు.
అవును.
కంగ్రాచ్యులేషన్. ఈ వీడియో తీసుకోవడానికి వస్తే హ్మ్, ఆహ్, బాలుని కూడా పిలువు. రా బాలు నువ్వు కూడా వీడియో పక్కన నిలబడదువు అని అన్నాడు. వద్దన్నా, వాళ్ళు కొజ్జోల్లా ఉంటారు. కొజ్జోళ్ళు వాళ్ళని అన్నాడు. ఆ మాట నేను తట్టుకోలేకపోయినా. మేము కొజ్జోళ్ళమని నువ్వేం చూసినావురా? నాకు అర్థం కాదు. పోనీ ఏమని అంటుండే అన్న నీ తొక్కని తీసుకుంటే బాలు వద్దు అంటే రెస్పెక్ట్ ఒక ఇప్పుడు నా నేను వద్దు అని ఇమ్రాన్ తీసుకుంటే నేను ఎందుకు ఫీల్ అవుతా?
అవును. హ్మ్.
ఇప్పుడు సత్య ఉన్నాడు. నేను ఒక్క ఇంటర్వ్యూ తీసుకుని నువ్వు వద్దు బాలంటే నేను పక్కకి వెళ్ళిపోతా.
అవును.
నన్ను తీసుకోమని ఎందుకు బతలాడతాను?
అవును.
ఇప్పుడు నేను నన్ను తీసుకుని సత్య అవుతాడు, సత్య వెళ్ళిపో, నన్ను ఒక్కరిని తీస్తానంటే చెప్తే అయిపోతుంది, నేను ఫీల్ అవుతుంది.
అర్థం చేసుకుంటారు అయిపోతది. ఆ!
చీ నేను ఆయన పక్కన చెయ్యను అట్లా అంటే ఇప్పుడు నా మనోభావాలు దెబ్బతిన్నట్లు కదా.
అవును.
నేను నేను అడగలేదు కదా నిన్ను,
అలా ఎట్లా అంటాడు ఆయన? ఆ మాట అనడం తప్పు ఫస్టు.
తప్పు అది అన్నాడు. అది అని నాకు చెవులు వినిపించింది. ఇక నాకు ఒళ్ళంతా మండింది. అప్పుడు ఆడ అప్పుడు గొడవ చేద్దాం అనుకున్నా.
అప్పుడే నాలుగు పీకాల్సిందిగా. హ్మ్.
ఏంటంటే ఇమ్రాన్తో వీడియో చేస్తున్నా, మళ్ళీ ఇది ఒక లొల్లి ఆ రోడ్డు మీద అప్పటికే జనాలు.
హ్మ్. ఏదైతే ఏంది? అది మీ క్యారెక్టర్‌ని మాట్లాడడం గదా! ఇప్పుడు మీరేంటి అనేది మాట్లాడడం గదా! అది తప్పు గదా!
అప్పుడు ఏమైందంటే రోడ్డు మీద వీడియోలు చేస్తున్నాం, పబ్లిక్ ఉండరు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఇమ్రాన్ పిలిచిండు, ఈడ పెద్ద లొల్లి అయింది అనుకో, మళ్ళీ ఇమ్రాన్ వాళ్ళు ఏంది వాళ్ళు ఈడికి ఇట్లా లొల్లి పెట్టినావు, ఇలా వీడియో చేసుకోకుండా
మరి ఇమ్రాన్ గారు మీకప్పుడు సపోర్ట్‌గా మాట్లాడిండ్రా? ఇట్లెట్లా మాట్లాడుతున్నావు ప్రశాంత్ నువ్వు వాళ్ళని, వాళ్ళతో పాటు తిరిగినవు, వాళ్ళతో పాటు ఉన్నావు. అప్పుడు తెలవదా? ఇప్పుడెందుకు ఇదంతా మాట్లాడుతున్నావు అని అనలేదా?
అంటే ఇమ్రాన్ అప్పుడు ఏమన్నాడు అంటే, ఆ ఇమ్రాన్ అప్పుడు ఏమనలేక సరే బాలు ఓకే మేము ఈ వీడియో చేసుకుంటాం, నువ్వు పక్కకి
అర్థమైందా? అంటే అవసరానికి మనిషి పక్కనోళ్ళని గూడా వదిలేస్తాడు అనేది.
అదే కదా చెప్పి అంటే పక్క జరుగు అంటే సరేలే ఓకే అని నేను పక్కకి వెళ్ళిపోయినా. అప్పుడు ఇక నాకే బాధ అనిపించింది, ఎందుకు అలా అన్నాడు, ఇటు బిగ్ బాస్ పోతున్నా పోతే ఓని నాకేం అవసరం పల్లవి ప్రశాంత్ వెళ్తే నాకేం కుళ్ళ గుణం అని బాధ అనిపించింది.
హ్మ్.
తర్వాత నాకు పల్లవి ప్రశాంత్ ఎందుకు నచ్చలే అంటే బిగ్ బాస్కి వెళ్ళాడు, రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు హెల్ప్ చేస్తాడు. ఏం హెల్ప్ చేసిండు?
ఏం చేయలే.
మళ్ళీ బెట్టింగ్ అప్పులు చేశాడు, ప్రమోషన్ ఎందుకు చేశాడు?
అవును.
వానికి ఓ రైతు బిడ్డ అన్నప్పుడు రైతులా బతకాలి, రైతు రైతు అని రైతులను మోసం చేయలే,
ఒకప్పుడు మట్టిని ఇట్లా తినుకుంటా ఆ!
బుక్కేటోడు కదా.
వీడియోలు పెట్టేటోడు.
అవును.
ఇప్పుడు చేతులకి ఐదేళ్ళకి ఐదు ఉంగరాలు పెట్టుకొని
ఆ ఐదేళ్ళకి ఐదు ఉంగులు పెద్ద గడ్డం పెంచి అతను బాడీ గర్ల్స్, ఆయన ఒక కారు, నీ ముష్టి ముఖానికి సిగ్గుండాలి.
ఆ!
పాత రోజులు మర్చిపోద్దురా.
బిగ్ బాస్ తర్వాత పొలంలోకి దిగిన వీడియోనే లేదు.
లేదు ఎందుకు దిగుతాడు?
హ్మ్.
ఐదు ఉంగరాలు కోటి రూపాయలు దాకా వేసుకున్నాడు, అవి అవి పెద్ద ఫోన్ వాడుకుని షోలు తిరుగుతాడు, ఇంకెందుకు వెళ్తాడు?
హ్మ్. అదే గదా!
ఒక రేంజ్కి వచ్చాడు కదా, ఎందుకు వెళ్తాడు ఇంకా? అవి మన బుక్కడు
జనాలలోకొచ్చి నిల్చుంటే తెలుస్తది. కుక్కను కొట్టినట్టు కొడతరు.
రాడు కదా మరి. వస్తే నేనైతే దౌడలు కొట్టున్నాను వాడిని.
హ్మ్.
ఇప్పటివరకు ఇన్ని వీడియోలు నా మీద ఇప్పటివరకు కేసు కూడా పెట్టలే, మరి పెడితే బాగుంటుండే, ఉల్టా కేసు పెట్టుకొని వేస్తుంటే కానీ దక్కిపోడు. మళ్ళీ
చాలా మంది గూడా ఇలాంటి షోస్ వల్ల అనవసరమైన ఫేమ్ ఇచ్చి వాళ్ళని రెచ్చగొడుతున్నారు అనిపిస్తంది. మీకేమనిపిస్తుంది?
అనవసరంగా బిగ్ బాస్ నాగార్జున the దిక్కుమాలను ఎందుకు తీసుకుని అనిపించింది.
చాలా మంది నిజంగా ఇప్పుడు మీరున్నారు. మీకు డబ్బులనేది ఇప్పుడు మీకు కొంచెం అవసరం ఉంది. ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఏదన్నా ఒక సినిమాలో అవకాశం వస్తే బావుండు. రెండు మూడు లక్షలు అప్పులున్నాయి. అమ్మా, నాన్న ఇప్పుడు ఇంటికి మొత్తం మీరే చూసుకుంటున్నారు కాబట్టి, మీలాంటి వాళ్ళు వెళ్తే అట్‌లీస్ట్ అంటే మీరు ఏ తప్పు చేయలేదు. బెట్టింగ్ యాప్‌లు చేయలేదు. ఒకని ఒకడి వల్ల మీ జీవితం నాశనం అవ్వలేదు. ఏ ఆహ్, ఒక మీ వల్ల ఒకడి జీవితం నాశనం అవ్వలేదు. ఏది అవ్వలేదు. సో, మీలాంటి వాళ్ళు ఎట్ల ఎళ్తే ఒక రెండు మూడు వారాలు ఉంటే అట్‌లీస్ట్ మీకు డబ్బులొస్తాయి గదా!
బెటర్ కదా, రెండు వారాలు ఉన్నా మాకు బెటర్.
ఆ! అనవసరంగా వే ఏమంటారు? కొంతమందిని ఫేమస్ జేసి అవును.
ఒక్క వారం ఉండి రెండు లక్షలు ఇచ్చినా మాకు దేని కూడా పనికొస్తాయి. మాకు జీవితాంతం ఉండి వంద కోట్లు కోటి రూపాయలు కూడా అక్కర్లేదు మాకు, అవే మాకు గొప్ప.
అవును. అనవసరమైన ఫేమ్ ఇచ్చి, అనవసరమైన లవ్ ట్రాక్‌లు పెట్టి, దాని వల్ల అసలు ఎవ్వడికి ఉపయోగం లేదు అనిపిస్తంది.
అసలు B I think 'Bigg Boss' is against our Indian culture. It is spoiling youth.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.